పనులు ఎలా ఉన్నాయండి ఇప్పుడు?
ఇప్పుడు పనులు బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇసుక కూడా రేట్ తక్కువగానే ఉంది. కాకపోతే ఏంటంటే రాజధాని ఏరియా కదా, బాగానే ఉండే పనులు
రాజధాని అనేది శరవేగంగా జరుగుతున్నాయి పనులు చూస్తున్నారా మీరు?
శరవేగంగానే జరుగుతున్నాయి, బాగానే ఉంది. మొత్తం అన్ని చెట్లు గిట్లు మొత్తం అదంతా వేగంగానే జరుగుతుంది. కుక్ లైన్లు పెట్టించి మొత్తం అదంతా తీసేసి మొత్తంగానే వేగంగానే జరుగుతుంది.
అంటే క్లియరెన్స్ ఒక్కటే చేస్తున్నారు, మరి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారా?
కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నారు కొన్ని కొన్ని వర్క్లు నవలూరు అటు రాజధాని ఏరియాలో కొన్ని కొన్ని జరుగుతున్నాయి. అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఫౌండేషన్లు అయ్యి ఇప్పుడిప్పుడే వేతనం అన్ని వెళ్తానే ఉన్నాం వర్క్లకి. కొన్ని కొన్ని ఊళ్ళల్లో ఊరు బయట కొన్ని కొన్ని కాలనీలాగా కొన్ని కొన్ని కడుతున్నారు, ఎవరికి వాళ్ళు ఇది చేసుకుంటున్నారు. బాగానే ఉంది వర్క్.
అయితే పనులు బాగానే జరుగుతున్నాయి.
పనులు అక్కడక్కడ జరుగుతున్నాయి, కొన్ని కొన్ని వర్క్లు స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా ఫౌండేషన్ వరకే ఇప్పుడు పునాదుల వరకే ఇదైనాయి. ఇప్పుడు ఇప్పుడు ఇసుక కూడా రేటు తక్కువగానే ఉంది, ఇసుక కూడా బాగానే ఉంది ప్రస్తుతానికి. పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. అన్ని చెట్లన్నీ కొట్టేసి మొత్తం ఇది చేస్తున్నారు. రాజధాని మొత్తం ఇది వరకు అడవిలాగా తయారైంది, మొత్తం క్లియరెన్స్ చేశారు.
మొత్తంగా మూడేళ్ళు అయిద్ది అంటావు అది?
కష్టంగానే ఉంటదేమో.